GMR township ప్రెమిసెస్లో ఈ గడ్డం శ్రీనివాస్, గుర్రం శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ట్రైనింగ్ గ్రౌండ్ ఏదైతే ఉందో, temporary training ground, cricket ground ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో మంచి ఇదేంటంటే ఇక్కడున్న యూత్ కానీ అలాగే బయట నుంచి వచ్చే వాళ్ళు కూడా ఎవరైనా కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని స్టడీస్ ఒకటే కాకుండా పిల్లలు అన్ని విధాల నైపుణ్యాన్ని పెంచుకోవాలి. కాబట్టి ఒక స్పోర్ట్స్ అనేది కూడా మనకు శరీరానికి ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ చాలా మంచిది. కాబట్టి దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఇప్పుడు మనం చూసినట్టయితే ఎక్కడ పోదామన్నా కూడా గ్రౌండ్స్ అనేవి ఎక్కడ అవైలబుల్ లేదు. ఇప్పుడున్న పొజిషన్లో అన్నికి రేట్లు అన్ని పెరిగిపోయి గ్రౌండ్స్ అన్నీ కూడా మనకి ఎక్కడ కూడా అందుబాటులో లేవు. కాబట్టి ఈ యొక్క దీన్ని ఏదైతే మనకు ఆర్టిఫిషియల్గా దీన్ని గ్రౌండ్ ఏర్పాటు చేశారో దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవచ్చు. మంచి హ్యాపీగా ఫిజికల్గా వాళ్ళు అండ్ మెంటల్గా ఫిజికల్గా కూడా పిల్లల్ని పంపిస్తే ఒక డైలీ ఒక 1 అవర్ అట్లా పంపించినా కూడా పిల్లలు మంచి యాక్టివ్గా ఉండి రాబోయే రోజులలో కూడా వాళ్ళకు అన్ని విధాల మెంటల్ స్ట్రెయిన్ లేకుండా గడిపేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు వీళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను. దీన్ని మంచిగా మెయింటైన్ చేస్తూ ఒక మంచి కోచ్ని కూడా అందుబాటులో ఉంచితే ఎవరైనా నేర్చుకున్న వాళ్ళు కూడా, పిల్లలకు వచ్చి నేర్చుకున్న వాళ్ళు కూడా ముందుకు వచ్చి సహకరిస్తారని చెప్పి అందరినీ కూడా మళ్ళీ ఒకసారి డిపార్ట్మెంట్ తరఫున అందరినీ కూడా.
ఈ గద్దెనగిరి ప్రాంతంలో ఏర్పాటు చేసిన బాక్స్ క్రికెట్ ఏర్పాటు చేసిన గుర్రం శ్రీనివాస్ గారికి నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఏదైతే ఇప్పుడు సేసార్ చెప్పినట్టు చాలా వరకు ఇంతకుముందు క్రికెట్ అంటే పెద్ద పెద్ద గ్రౌండ్లో ఆడేటోళ్ళు. కాలక్రమేణా ఏమైంది అంటే ల్యాండ్ వాల్యూ పెరిగిపోవడం, అట్లనే ఏంటంటే పబ్లిక్ కూడా చాలా వరకు వేరే వేరే ప్రాంతాల్లో స్థిరపడడం వల్ల ఇప్పుడు బయట అవుట్డోర్ ఆడే కార్యక్రమాలు తగ్గింది. సో ఏదైతే ఉందో ఇండోర్ లాగానే దీన్ని కన్వర్ట్ చేసేసి తక్కువ మందితో కూడా ఇది ఆడుకోవచ్చు. సో దీనికి ఏదైతే వాళ్ళు రేటు ఫిక్స్ చేశారో అది కొంచెం అందుబాటులో ఉండేటట్టు చూసుకోవాల్సిందిగా కోరుతున్నాం. దీన్ని క్రికెట్ గ్రౌండ్తో పాటు అట్లనే ఫుట్బాల్ కావచ్చు, లేకపోతే ఇంకా ఇండోర్కి సంబంధించిన ప్రతి యాక్టివిటీ కూడా వాడుకోవచ్చు.
పిల్లలతో పాటు మొదలు పెడుతూ ఉంటే ఇప్పుడు జాబ్ చేసే వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇంట్లో ఉండే గృహిణులు కూడా కావచ్చు, వాళ్ళకి మార్నింగ్ తర్వాత లేకపోతే ఈవినింగ్ తర్వాత కూడా అందుబాటులో ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ శారీరక వ్యాయామం మన వ్యాయామం కోసం ఎట్లయితే పార్కులకు వెళ్తుంటామో సేమ్ ఈక్వలెంట్ ఇట్లా క్రికెట్ ఆడడం వల్ల దీనివల్ల కూడా ఏంటంటే వాళ్ళకి అంతే ఫిట్నెస్ వస్తూ ఉంటుంది, శారీరకపరమైన శ్రమ కూడా ఈక్వల్గా ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకో.